ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఎజ్రా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం ఆరాధనగా ఈ వాక్య భాగాన్ని మనం తీసుకుందాం. మరియు చెరలోనికి కొని పోబడిన వారికి పుట్టి చెర నుండి విడుదల నుండి తిరిగి వచ్చిన వారు ఇశ్రాయేలు దేవునికి దహన బలులు అర్పించిరి. ఇశ్రాయేలు అందరి కొరకు పన్నెండు ఎడ్లను, తొంభై ఆరు పొట్టేలను, డెబ్బై ఏడు గొర్రె పిల్లలను, పాప పరిహార్థ బలిగా పన్నెండు మేకపోతులను తెచ్చి అన్నిటినీ దహన బలిగా యెహోవాకు అర్పించిరి. This means worship, ఆరాధన అంటాం. ప్రియులరా, ఇక్కడ మొదటి భాగములో చెరలోనికి కొనిపోబడిన వారికి పుట్టి చెర నుండి విడుదల నుండి తిరిగి వచ్చినవారు, చెరలోనికి కొనిపోబడిన వారు, తర్వాత ఆ తర్వాత పుట్టినటువంటి వారు. దీనికి ముందుగా కనానుకు ఎంతమంది వెళ్ళారంటే ఇద్దరు అని మనం అంటాం. అది ఐగుప్తు నుంచి వారు ప్రయాణం చేసి కనానుకు వచ్చినటువంటి స్థలం. అక్కడ కూడా రెండు వంశాల గురించి చెప్పబడి ఉంది, అంటే రెండు తరాల గురించి. మొదటి తరములో గతించిపోయారు. ఆ తర్వాత రెండవ తరములో చూస్తాం, మోషే కాలములో ఉన్నవారు ఎంతమంది వెళ్ళారు అంటే ఇద్దరే అని చెప్తాం, కాలేబు, యెహోషువ అని బైబిల్ గ్రంథంలో సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం చదువుతూ ఉంటే ఆ విషయాలను అక్కడ వ్రాయబడ్డాయి. ఆ తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, బబులోను దేశానికి యూదా ప్రజలు కొనిపోబడ్డారు. అక్కడ వారు డెబ్బై సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వారికి పుట్టినటువంటి వారు చెర నుండి విడుదల పొందారు. అంటే డెబ్బై ఏళ్ళ కాలం ఉన్నప్పుడు దానియేలే ఆ సింహబోనులోకి వెళ్ళినప్పుడు ఆయన వయసే దరిదాపుగా అంటే వృద్ధుడు అని చెప్తారు. డెబ్బై ఎనభై ఏళ్ళ వయసు ఉన్నది. వారు కూడా కొనిపోబడినటువంటి వారే. ఈతార యొక్క వంశంలో దానియేలు. ఎజ్రా గ్రంథం, నెహెమ్యా గ్రంథం చదవండి, అక్కడ చాలా చాలా పేర్లు కనిపిస్తాయి. ఎజ్రా, నెహెమ్యా, నెహెమ్యా, దానియేలు, ఈ మన మోర్దెకై, ఎస్తేరు, అలాంటి వారు చాలామంది ఉన్నారు. చాలా గొప్పవారు ఉన్నారు. ప్రియులారా, వారు ఆ చెర నుంచి వచ్చినప్పుడు పట్టబడినటువంటి ఒక వయసులో ఉన్నారు. డెబ్బై ఏండ్ల వయస్సు, ఇంకా డెబ్బై ఏండ్లు అక్కడ ఉన్నారు కనుక అక్కడ చచ్చిపోయినటువంటి వారు, ఆ ప్రభు దగ్గరికి వెళ్ళిపోయినటువంటి వారు కొంతమంది ఉన్నారు. వారికి పుట్టినటువంటి వారు కూడా కొంతమంది ఉన్నారు. ఇక్కడ చెరలోనికి కొనిపోబడి వారికి పుట్టినటువంటి వారు చెర నుంచి విడుదల పొంది తిరిగి ఎక్కడికి వస్తున్నారండి? వారు యూదా దేశానికి వారు వస్తూ ఉన్నారు. దేవుడు విడుదల చేశారు. తిరిగి యెరూషలేమునకు వస్తూ ఉన్నారు. యెరూషలేమునకు వచ్చే సమయంలో వారి యొక్క ఆరాధనా విధానాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. పన్నెండు ఎడ్లను, తొమ్మిది ఆరు పొట్టేలను, డెబ్బై ఏడు గొర్రెపిల్లలను పాప పరిహార్థ బలిగా పన్నెండు మేకపోతులను తెచ్చి అన్నిటినీ దహన బలిగా యెహోవాకు అర్పించెను అని. ఆనాటి దినాల్లో ఇవన్నీ కూడా యేసుక్రీస్తును చూపిస్తూ ఉన్నాయి. యేసుక్రీస్తు యొక్క మరణం అంటే పాపానికి పరిహార్థం, పాపాలను విడుదల చేయటానికి పరిహార్థముగా పరిహారముగా అర్పణ చెల్లించే విధానం. ఎద్దులున్నాయి, గొర్రెలున్నాయి, పొట్టేలు ఉన్నాయి, ఇలా మేకలున్నాయి. వీటన్నిటిని మనం చూస్తున్నాం. పాప పరిహార్థ బలి అన్నాడు, తర్వాత దహన బలి అన్నాడు. యేసుక్రీస్తు మరణించక ముందుగా, మరణించక మునుపు వీటిని వాడినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఇప్పుడైతే యేసుక్రీస్తు ఇప్పుడు కాదు, జగత్తు పునాది వేయకమునిపే ఆయన ప్రణాళిక. ఆ ప్రణాళిక ప్రకారం తగిన సమయం ముందు వచ్చినప్పుడు యేసుక్రీస్తు మరణించాడు. ఇప్పుడు క్రీస్తు ద్వారా మనకు విడుదల వచ్చింది. చెర నుంచి మనము విడుదల పొంది వారు బబులోని దేశం నుంచి అక్కడ నెబుకద్నెజరు రాజులు, దర్యాసు, తర్వాత లాస్ట్కి వచ్చేసరికి కోరేషు వీళ్ళు కనిపిస్తారు. కోరేషు యొక్క కాలంలో ఏ విధంగా విడుదల దేవుడు ఇచ్చాడో ఆ విషయాలు చూస్తున్నాం. సైతాన్ని ఏ విధంగా తర్వాత అడ్డుకుంటాడో ఆ విషయాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత విడుదల వచ్చేటప్పుడు వారు చేసే పని మందిరం కట్టాలి. ఆ సమయంలో వారు చేసినటువంటి పని ఏంటంటే ఆరాధన.
ఎలా ఉంటుంది ఈ ఆరాధన? ఇక్కడ ఈ ఆరాధన గురించి ఇలా రాస్తే నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పది నుంచి పన్నెండు వరకు ఉన్నటువంటి భాగాలలో అద్భుతముగా వాటి వివరణ చెప్పాడు. జాగ్రత్తగా మనం చదువుకుందాం. నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పది వచనం నుంచి. మరి అతడు వారితో ఇట్లా నిన్ను నెహెమ్యా ఆ పదండి, క్రొవ్విన మాంసము భక్షించుడి, మధురమైన దానిని పానము చేయుడి, ఇది వరకు తమ కొరకు ఏమీ సిద్ధము చేసుకొనని వారికి వంతులు పంపించుడి. అనగా చెర నుంచి విడుదల పొందినటువంటి వారు. ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను, మీరు దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలముందుదురు. అలాగున లేవీయులు జనులందరినీ ఓదార్చి, మీరు దుఃఖము మానుడి, ఇది పరిశుద్ధ దినము, మీరు దుఃఖపడకూడదని వారితో అనిరి. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది పరిశుద్ధ దినము. ఆదివారమును కూడా ఏమంటామంటే పరిశుద్ధ దినము, ప్రభువు దినం. ఆదివారం ప్రభువు దినం. మధురమైన వాటిని పానము చేయుడి, ఇది వరకు తన కొరకు ఏమీ సిద్ధపరచుకొనని వారికి వంతులు పంపించుడి. ఏలైనగా ఈ దినము మన ప్రభునకు ప్రతిష్ఠితమాయెను, పరిశుద్ధ దినము. కాబట్టి ఏమంటున్నాడంటే దుఃఖపడకుడి అని అంటున్నాడు. ఏమంటున్నాడండి? దుఃఖపడకుడి. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దుఃఖపడకుడి. దుఃఖపడకుండా ఉండాలి. ఆ తర్వాత జనులు తమకు తెలియజేయబడిన మాటలన్నీ గ్రహించి తినుటకును త్రాగుటకును లేని వారికి పలహారం పంపించుటకును సంభ్రమగా ఉంచుటకును ఎవరి ఇండ్లకు వారు వెళ్ళిరి అని మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఈ విధంగా దేవుని ఆరాధన. అలా క్రొవ్విన వాటిని వారు భుజించేటప్పుడు, అలా మధురముగా ఉన్నప్పుడు, ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు రక్షకుణ్ణి మనము భుజించేటప్పుడు, ప్రభు యొక్క శరీరమును ప్రభు యొక్క రక్తమును మనం తీసుకునేటప్పుడు ఎంత ఆత్మీయ బలం. ఇక్కడ ఆత్మీయ బలమును మీరు పొందుదురు అంటాడు. ఏంటంటే ఆత్మీయ బలమును మీరు పొందుదురు, ఆత్మీయ బలమును మీరు పొందుదురు. ఆత్మీయ బలం మాంసం తింటే రాదు.
బిర్యానీ తింటే రాదు, ఫ్రూట్స్ తింటే రాదు, జ్యూసులు తాగితే రాదు. అవన్నీ శరీరానికి సంబంధించినవి. కానీ ఆత్మ సంబంధించి ఆత్మీయ ఆత్మీయ జీవితానికి సంబంధించినటువంటి ఈ విషయాలు అంటే ప్రభువు శరీరమును ప్రభువు రక్తము అక్కడ చెర నుంచి విడుదల చేసినప్పుడు వారు అక్కడ ఎద్దులను పొట్టేళ్లను వారిని దహన బలిగా అర్పించి వాటిని భుజించి వారు బలాన్ని పొందినట్టుగా బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. ఆ బలమే ఆత్మీయ బలం. అక్కడ క్రీస్తు లేడు, క్రీస్తు స్థానములో ఆ బలులు అర్పించారు. తగిన కాల సమయం ముందు క్రీస్తు వచ్చాడు. క్రీస్తు వచ్చి మనకు గొప్ప రక్షణ ఆయన ఇచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మాట హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉన్నది. ఏమిటంటే, పూర్వపు భక్తులందరూ కూడా ఎక్కడ ఉన్నారు అన్న విషయాన్ని జ్ఞాపం చేసుకున్నప్పుడు వాళ్ళంతా కూడా వారు పరదేశిలో ఉన్నారు అన్న వాక్య భాగము మనకు జ్ఞాప జ్ఞాపకం వస్తుంది. అయితే వారు ఎప్పుడు పరిపూర్ణులు అవుతారు, పరిపూర్ణులు అయ్యారు అని అన్నప్పుడు చూడండి, యేసుక్రీస్తు మరణించిన తర్వాత అన్న మాట మనం చూస్తూ ఉన్నాం. పదకొండవ అధ్యాయానికి రండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై తొమ్మిది వచనం. వీరందరూ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారైనను మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దాన్ని ముందుగా సిద్ధపరిచిన కనుక వీరు వాగ్దాన ఫలము అనుభవింపలేదు అంటున్నారు. మనము లేకుండా వారు సంపూర్ణులు కాకుండానట్లు వారు వాగ్దాన ఫలం అనుభవింపలేదు. ఆ ఫలమే యేసుక్రీస్తు, ఆ రాజ్యమే దేవుని యొక్క రాజ్యం. అనగా పరలోకానికి ఎవరు వెళ్ళిపోలేదు. పరలోకానికి ఒక యేసుక్రీస్తు వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయారనగా పరదేశికి వెళ్ళిపోయాడు. యేసుక్రీస్తు ఆయన మరణించి ఆమె ఆయన భూమి క్రిందికి వెళ్ళేంత వరకు, ఎఫెసీయులకు రాసిన పత్రికల యూదా పత్రికలో ఉంటుంది, ఆయన భూమి కిందికి వెళ్ళేంత వరకు పూర్వపు భక్తులు అనగా ఆదాము మొదలుకొని అబ్రహాము యేసుక్రీస్తుకు ముందుగా చనిపోయిన వారంతా ఎక్కడున్నారంటే వారు భూమి కింద అనగా పరదేశంలో ఉన్నారు, పరలోకములో లేరు. బలులు అర్పించారు, కానీ వారికి క్రీస్తు రక్తం అవసరం. చెర నుంచి విడిపించడానికి, చెరని చెరగా ఎత్తుకుని పోవటం యేసుక్రీస్తు ఆ భూమి కిందికి వెళ్ళినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. దేవుడు ఎంత ప్రేమమయుడు. అందుకే బైబిల్ గ్రంథంలో కదా ఆ మత్తయి సువార్త ఇరవై అధ్యాయం అక్కడ అనేక ముందు వచ్చిన వారు, వెనక వచ్చిన వారు, అక్కడ పన్నెండు గంటలకు వచ్చిన వారు, మూడు గంటలకు వచ్చిన వారు, ఆ సాయంత్రం వచ్చినటువంటి వారు అందరికీ ఒకే కూలి ఇచ్చినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఎందుకనగా పూర్వపు భక్తులు, సంఘం ఎత్తబడిన తర్వాత దేవుని బిడ్డలు, ఈరోజు సంఘం ఉన్నటువంటి మనము అందరము కలిసి ఒక రెప్ప పాటున బోర ఉదగానే ప్రభు దగ్గరికి వెళ్ళిపోయేటువంటి సమయం రాబోతుంది.
అలా మనం ఉండాలంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం ఉండాలి, దేవుని సహవాసంలో ఉండాలి, దేవుని సన్నిధిలో ఉండాలి, యేసు ప్రభువాన్ని ఆరాధించే బిడ్డలుగా ఉండాలి, ఆయన స్తుతించే బిడ్డలుగా ఉండాలి, ఆయన ఘనపరిచే బిడ్డలుగా ఉండాలి. ప్రియులరా, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో ఆ రక్షణ గురించి మాట్లాడుతూ, ఆ రాజ్యాన్ని గురించి మాట్లాడుతూ దేవుని యొక్క వాక్యం ఏమి సెలవిస్తుందో చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక,
చిత్తవృత్తియందు
నీ చిత్తవృత్తి యందు
నూతన పరచబడిన వారై
నూతన పరచబడిన వారై నీతియు
నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా
యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టి సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకునవలెను అన్నాడు.
నవీన స్వభావం కొనవలెను.
నీతి ఏమన్నాడండి? మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై అన్నాడు. దేవుని పోలికగా ఎలా వస్తుందనగా, యేసుప్రభు వారు తన రూపాన్ని పోగొట్టుకున్నాడు మన నిమిత్తం. యేసుప్రభు వారు ఆయన మహిమ శరీరము రూపాన్ని ధరించి ఉన్నాడు. యేసుప్రభు వారు మనము పోగొట్టుకున్నటువంటి ఆ ఆదాము యొక్క ఆ యొక్క రూపం పోయింది, యేసుక్రీస్తు యొక్క రూపం మనకు వచ్చింది. దాన్నే నూతన స్వభావము అని అంటున్నాం. నూతన స్వభావం యేసుక్రీస్తు యొక్క పోలిక. ఎట్లా వచ్చింది యేసుక్రీస్తు యొక్క పోలిక? రక్షణ పొందటం ద్వారా, బ్యాప్టిజం పొందటం ద్వారా, బైబిల్ చదవటం ద్వారా, ప్రార్థన చేసుకోవటం ద్వారా, ఆదివారం మందిరానికి వచ్చటం ద్వారా, ఆరాధనలో పాల్గొనటం ద్వారా, ప్రభు యొక్క రక్తమాంసంలో పాల్పంపులు పొందుట ద్వారా, ఇవన్నీ ఏం పోయినామలే ఆదివారం అని అనుకున్నాను. నా జీవితంలో నేను ఇంకా ఈ ఆదివారం ఒక ఆదివారం మిస్ అవుతుంది అని ఈ సంవత్సరం వాళ్ళు అనుకుంటుని. అంటే గుడ్ ఫ్రైడేకి ముందుగా నాకు చాలా ప్రాబ్లం అయ్యి, పెదుము వాసిపోయి, నీరు కారత, ఎంత ప్రాబ్లం అయిపోయిందంటే చాలా ప్రాబ్లం అయిపోయింది. నేను అనుకున్నాను, ప్రభువా, నేను ప్రభువును నమ్ముకుని దరిదాపుగా ముప్పై సంవత్సరాలు దాటిపోయింది. తొంభై నాలుగులో ప్రభువును ప్రభు మిమ్మల్ని అంగీకరించినాను. ఎన్ని కష్టాలు, ఎన్ని ఎగ్జామ్స్ ఉన్నా కూడా నేను డిగ్రీ చదువుకునే దినాల్లో పరీక్ష ఉన్న పరీక్షలో ఒంటి గంటకు ఉందంటే ముందు మార్నింగ్ చర్చికి వెళ్ళేవాడిని. చర్చికి వెళ్ళే మందిరానికి వచ్చేవాడిని. ఆగిపోయిన దినాలు లేవు. మా అమ్మకు పెరాలసిస్ వచ్చినప్పుడు గుండు గుండు పాపలు తీసుకెళ్ళారు. ఆదివారం ఆ దినాన్ని అక్కడ తీసుకెళ్ళారు. ఆ రోజు కూడా ప్రార్థన చేశాను, ప్రభు ఆదివారం తీసుకెళ్ళి నేను ఎలా చేయాలో ప్రభు అని. అక్కడికి వెళ్ళి ఇమీడియట్లీ పది గంటలకు తిరుగుని వచ్చి నంద్యాలలో చర్చికి వెళ్ళి అక్కడ వాక్యం చెప్పడం జరిగింది. ఇదేంటి ప్రభువా ఇలా అనుకున్నాను. కానీ గుడ్ ఫ్రైడే కంటే ఆదివారం చాలా ప్రశస్తమైనటువంటి దినం. ప్రభు నడిపించాడు, ఆపలేదు. మనకెందుకు ఆదివారం మనం మానుకుంటాం? ఎందుకు దేవునికి దూరంగా ఉంటాం? ఒక ఆదివారం వెళితే సరిపోతుందిలే, మరొక ఆదివారం ఎందుకని మనం ఎందుకు అనుకుంటాం? పరిశుద్ధం అంటే అది మనది కాదే, అది దేవుంది. దేవుంది మనం ఎందుకు ఇవ్వకూడదు అనుకుంటాం.
ప్రియ దేవుని బిడ్డలారా, ఒక విషయం తెలుసా? నేను నిన్న కూడా ఇక్కడికి వచ్చే విషయం కాదు, ఆగిపోవాల్సిన విషయం చివరిలో నేను చెప్తాను. బస్సు దగ్గరికి వచ్చాను, ఆగిపోవాల్సినటువంటి సమయం అయినా కూడా ఆదివారం ప్రశస్తమైనది. ఆదివారం సహవాసంలో సంఘంలో ఉండాలి, అది ఎంతో మంచిది. కాబట్టి పరిశుద్ధ దినాన్న ప్రభు ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ, ప్రభు యొక్క రక్తాన్ని, ప్రభు యొక్క శరీరాన్ని ఒకసారి తలంచుకుంటూ, ఆ రక్తంలో ఆ శరీరంలో ఆయన త్యాగము, ఆయన సమర్పణ, ఆయన జీవించిన విధానం, ఆయన కొట్టబడిన విధానం, ఆయన తిట్టబడిన విధానం, ఆయన ఏ విధంగా శ్రమ పొందాడో ఆ శ్రమలు జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, మనము పరిగెత్తుతా దేవుని సన్నిధానం రావాలి. ఆ విధంగా ప్రభు సహవాసంలో పాలుపంపులు పొందాలి. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకునండి. ప్రభు యొక్క రక్తమాంసంలోనికి మనము వెళ్దాం, ప్రార్థన చేసుకుందాం.